నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? చికెన్ కర్రీ ఇంకా రైస్ వేడి వేడిగా పొగలు వచ్చేస్తున్నాయి చూడండి. అసలు ఇప్పుడే జస్ట్ అయినయ్యి ఆఫ్ చేశాను అంతే. ఇంకా ఆకలి అయిపోతుంది అనమాట. వన్ అయిపోవచ్చింది టైం కూడా. ఇంకా నేనైతే ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. ఇంకా మా హస్బెండ్ కోసం చేసిన క్యారెట్ బీట్రూట్ మిల్క్ షేక్ ఉంది కదా, అది నేను ఒకరికే చేశాను అనమాట. నేను తాగొద్దులే అని. కానీ ఈయన తాగేటప్పుడు నేను హాఫ్ తాగేశాను, ఇంకా అంతే అనమాట. ఓట్స్ అయితే తినలేదు ఇవాళ, ఎగ్స్ కూడా తినలేదు. ఇంకా చికెన్ కర్రీ రైస్ తిందాం కదా అని చెప్పేసి నేనైతే ఆ జ్యూస్ అయితే తాగేసేసి ఊరుకున్నాను. ఇంకా మళ్ళీ అసలుకే కొంచెము ఇప్పుడే కొంచెం సన్నగా అవుతున్నాను, మళ్ళీ అవి ఇవి ఇవి అవి అన్నీ తినేసి మళ్ళీ లావైపోవడం ఎందుకులే అని చెప్పి ఇప్పుడైతే కూర అయిపోయింది కదా, నేనైతే అన్నం తినేస్తున్నాను. మా హస్బెండ్ అడిగితే పిల్లలకు పెట్టు తర్వాత తింటా అన్నారు. ఇంకా నేనైతే ఫస్ట్ ఏం చేశానంటే వాళ్ళకి పెట్టి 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 ఒక గంట అయిపోతుంది. అందుకని చెప్పి నేను కొంచెం తినేసి వాళ్ళకి పెడదామని చెప్పి నేనైతే పెట్టుకుని తింటున్నాను అనమాట. నేను ఫటాఫటా ఒక టూ మినిట్స్లో అయితే తినేస్తాను గబా గబా, ఎవరో తరుముతున్నట్టుగా. ఇంకా తినేసి మా పిల్లలకైతే తీసుకెళ్ళిపోతాను. మళ్ళీ వాళ్ళ దగ్గర కూర్చుంటే ఒక గంట అయినా పడుతుంది. మా సాత్విక్ గడు అటు పరిగెత్తాడు, మా రిషితనేమో ఇటు వెళ్ళిపోతుంది. నా దగ్గరే కూర్చుని పెట్టమని వాడంటాడు, ఆ పిల్ల దగ్గర కూర్చోమని ఆ పిల్ల అంటది అనమాట. ఏదో ఒక పని చేసుకుంటా వాళ్ళు, వీడేం సైకిల్ తొక్కుతా నా చుట్టూ తిరగమంటాడు సాత్విక్. రిషితానేమో ఏదో ఒకటి డ్రాయింగ్ ఏమో చేసుకుంటూ నా దగ్గరే కూర్చోమంటది. ఇంకా వాళ్ళతో పెట్టుకుంటే అవ్వదు, నాకు ఆకలేస్తుంది అని చెప్పి నేనైతే ఒక ముద్ద తినేసే వాళ్ళకి పెడుతున్నాను అనమాట. ఇంకా నాకు ఆకలి అవుతుంది కదా, అంతసేపు వెయిట్ చేసి అనవసరంగా వాళ్ళ మీద అరిసి ఆ కోపంలో ఎందుకు ఇదంతా, ఒక టూ మినిట్స్ నా కోసం కేటాయిస్తే తర్వాత అంతా ప్రశాంతంగా జరుగుతుంది కదా అని చెప్పి నాకైతే కందనకాయ గుండెకాయ అయితే ఇష్టం అని చెప్పి చెప్పాను కదా, ఆ రెండు అయితే నేను వేసేసుకున్నాను. లివర్ అయితే మా హస్బెండ్కి వేసాను. మా సాత్విక్ గడిని తినరా అంటే వాడు నాకు వద్దన్నాడు, ఎందుకంటే వాడు కూరలో ఉడికిపోయిన తర్వాత వాడికి ఇష్టం ఉండదు. కారం వేసేటప్పుడు తీసామంటే కారం వేయకముందు జస్ట్ వాడు కొంచెం తింటాడు ఒక పీస్ కట్ చేసి ఇస్తే. ఇంకా ఇదైతే ఈ వీడియో వీడియో నచ్చితే ఒక లైక్.